Love with me daddy. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది.
పడేశాడు.
నిన్న సాయంత్రం చెప్పింది. నేను నాలుగేళ్ళు ఆగాక అని చెప్పాను.
అవునవును, that sensible, అలాగే ఉండాలి. వెరీ గుడ్ న్యూస్, సంతోషంగా అవుతారా? అమ్మ పక్కనే ఉంది, ఇస్తారు మాట్లాడు. యా,
గుడ్ న్యూస్, పెళ్ళి ఇక్కడేగా?
మా
ఎప్పుడు వస్తున్నావు ఇక్కడికి?
ఒక ఓక్లహోమా ట్రిప్ ఉంది మూడు రోజుల్లో. తను అక్కడికి వెళ్తుంది ఒక ప్రాజెక్ట్ పని మీద. నేను వెళ్తున్నాను, ఆ తర్వాత వచ్చేస్తాను.
నువ్వు నాతో పాటు వచ్చే. I'll try and buy your ticket. నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, I'll ask them.
నీకు అక్కడ చాలా పనులు ఉంటాయి, రెండు రోజులు బిజీగా ఉంటావు మేఘ్నా. నేను గ్రేహౌండ్ బస్సులో కూర్చుంటే నీ గురించి ఆలోచిస్తూ వచ్చేస్తాను. నాకు అలాగే ఊరు చూసినట్టు ఉంటుంది. రెండు రోజులేగా, నేను వచ్చేస్తాను.
But I'll miss you.
మేఘ్నాతో మీ గురించి, అమ్మ గురించి చాలా చెప్పాను.
Surya,
దాన్ని ప్రేమించాను. Inspired by your love for mom. నేను మీకు విషయం చెప్పలేదు డాడీ. ఓక్లహోమాలో ఫెడరల్ బిల్డింగ్లో బాంబు పేలినప్పుడు నేను ఒక రెండు వందల మీటర్ల దూరంలో నడిచి వెళ్తున్నాను. నేను ఒక్క పది నిమిషాల ముందు అక్కడికి వెళ్ళుంటే నేను ఆ రోజే చచ్చిపోయి ఉండేవాడిని.
అవును, నేను చూశాను బీబీసీలో.
తను ఆ బిల్డింగ్ లోనే ఉంది.
తను బట్ షీజ్ ఓకే రైట్? తనకేం కాలేదుగా? ఏమైంది? She's okay right?
Daddy
Oh what God, నీకెలా తెలుసు? నువ్వు అక్కడే ఉన్నావా? నువ్వు చూసావా? నువ్వు తను చూసావా Surya?
తను హాస్పిటల్కి బండిలో వెళ్ళేటప్పుడు పోయింది daddy.
Oh my God, I'm sorry Sana, really sorry, very sorry to hear this రా.
మీరు అమ్మ ఉన్నట్టే ఉన్నాను డాడీ.
ఏమైంది
You were so madly in love with me, Daddy. We made love, Daddy. నా వల్ల కావట్లేదు daddy.
Is okay?
My heart bleeds, Daddy.
Surya? నువ్వు అక్కడే ఉన్నావా? నీకేం కాలేదుగా?
నేను
సూర్య మాట్లాడు నాతో.
Let me
నువ్వు బయలుదేరి బయలుదేరి వెంటనే రా అమ్మ దగ్గరికి.
let me talk. Is it talking?
ఏడుస్తున్నాడు, ఎందుకు మాట్లాడట్లేదు నాతో?
Hello, వినపట్టలేదు. హలో సూర్య, నేను అమ్మ అక్కడికి. Can we?
Surya.
Is not talking.
నా బాధ మీకు తెలియకూడదు అనుకున్నాను, కానీ నేను ఇంకెవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోను. ఎవరు నన్ను ఓదారుస్తారు? Daddy,
Did you say you were related to her?
No, I'm a friend. But I was with her.
What's your first name?
Surya, is that the passport?
Can I see your I D?
Are you here to see the body?
Um,
Miss Magda?
no, I'm waiting for somebody else.
Okay, thanks.
నువ్వు నాకు నచ్చావు. నువ్వు మా నాన్న కూడా బాగా నచ్చుతావు. నువ్వు మంచివాడివని ఆయనకు తెలుస్తుంది. నన్ను బాగా చూసుకుంటావని తెలుస్తుంది. నా కోసం ప్రాణాలు ఇస్తావని తెలుస్తుంది.
ఇది నేను మీతో చెప్పలేదు డాడీ. నేను మేఘన వెళ్ళిన ప్రతి చోటికి నేను మళ్ళీ వెళ్ళాను. ఎందుకో నాకు అనిపించింది అలాగే తన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోదామని. తను చనిపోయిందని నేను నమ్మలేకపోయాను. మీ దగ్గరికి తిరిగి రాకూడదనుకున్నాను. డాడీ, మమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళారు? We need you, I need you. జీవితంలో జరిగినవన్నీ నా కళ్ళ ముందు కనపడుతున్నాయి. అమెరికా నుంచి బయలుదేరి రావడం, మీతోనూ అమ్మతోనూ శ్రేయతోనూ మేఘ్నా గురించి చెప్పి ఏడవాలనిపించింది. మిమ్మల్ని కౌగిలించుకుంటే నా బాధ తీరుతుందనిపించింది. బయలుదేరాను.
Young man, I'm sorry to intrude. Please, I think you need this.
No, I'm okay.
Take it. It's brand new. Please.
No no not that.
It's not very often you see a young man like you crying. I hope you feel better soon.
Shankar Narayanan, ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నాకు మీరే గుర్తొచ్చారు daddy.
Don't worry about it.
ఆయనకి మీలాగే ఒక స్టైల్ ఉంది. ఆయనతో మాట్లాడాలనిపించింది. అంతా చెప్పాను, అంతా.
Death can't take away the memories. చాలా ఉంటాయిగా Surya. All those memories, వాటిని మాత్రం అలాగే ఉంచి లోపల. కష్టంగా ఉంటుంది. It will be very difficult.
Yeah
But ఆ మెమరీస్ మాత్రమే స్ట్రెంగ్త్ లోపల నుంచి వస్తుంది. దాన్ని పట్టుకో ఇక్కడ. Hang in there Surya, you'll get through. Excuse me, how do like to sit the first class? I have a seat right down there and this a friend of mine.
sir, why?
లేదు సూర్య, పర్లేదు.
ఎందుకు sir, why?
హాయ్, తప్పుగా అనుకోకు. నువ్వు ఫ్రీగా ఉండాలంటే అక్కడికి వెళ్ళిపోతాను.
No no no, not at all, not at all.
Okay, so let's talk.
Yeah yeah
మా నాన్న పోయిన సంవత్సరం చనిపోయారు, తట్టుకోలేకపోయాను. కానీ నా కొడుకున్నాడు, ఐదేళ్లు వాడికి. వాడి మాటలు, వాడి చేసే చిన్న చిన్న విషయాలు ఒక సంవత్సరం ఎలా గడిచిందో నాకు తెలియకుండా చేశాయి. అలాంటిదేమైనా ఉంటుంది కదా సూర్య. చూడండి, take me okay Surya.
is a wonderful person daddy. Yeah, నేను మీతో చెప్పాను డాడీ.
Surya రా, good to have you back. Sorry, మేము బాధపడ్డాం. Let me take this.
లేదు పర్లేదు.
లేదు, It's okay darling.
రా, కూర్చో కూర్చో. నువ్వు దేనికి దిగులు పడకు సూర్య, నేను నాన్న ఉన్నాం.
ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్న రోజుల్లో మీరు నాతో పాటు ఉన్నారు.
ఇలా ఇంట్లోనే ఉంటే ఎలా చెప్పు?
Yeah,
Go get some fresh air. Okay.
okay daddy.
Yeah.
ఆ తర్వాత బైకే జీవితం అని గడిపిన రోజులు.
Priya, ప్రియాతో పరిచయం పెరిగిన రోజులు.
జతయే అతనన్నది మనసేమో ఆగదు.
She became my best friend daddy.
Hi రా. What? Hey Priya, ఏమైంది సడన్ గా ఆపేసావే? You pug, come here.
Hey.
How are you?
Yeah, I'm fine.
ఇంట్లో ఒక చిన్న party. It's my birthday today.
Oh.
Shriya వస్తుంది, నువ్వు రావాలి.